Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈ రోజు గౌరవ ఎం.ఎల్.ఏ శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎం.ఎల్.ఏ కార్యాలయం నందు 10 లక్షల రూపాయల LOCని లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఇటీవల అనారోగ్య పాలైన సైదాపేట మునిమోక్షిత అతి చిన్న వయసులో తలసేమియా మేజర్తో బాధపడుతూ వీరు ఇటీవలే చెన్నైలోని హాస్పిటల్ నందు అడ్మిట్ అవ్వడం జరిగింది. శస్త్రచికిత్స అవసరమని అక్కడ వైద్యులు సూచించడం జరిగింది. అందుకు 25 లక్షల రూపాయలు ఖర్చవుతుందని తెలియజేశారు. వీరు పేద కుటుంబానికి చెందిన వారు కాబట్టి అంత మొత్తం చెల్లించి వైద్యం చేయించుకునే స్తోమత వీరికి లేక స్థానిక ఎం.ఎల్.ఏ అయినటువంటి శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆశ్రయించడంతో ఎం.ఎల్.ఏ త్వరితగతిన స్పందించి సీఎం సహాయ నిధికి అప్లై చేయించి ఎం.ఎల్.ఏ చొరవతో వెనువెంటనే LOC ద్వారా 10 లక్షల రూపాయలను ఈరోజు మంజూరు చేయించడం జరిగింది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో మాట్లాడి పాప యొక్క యోగక్షేమాలను తెలుసుకొని వైద్యులతో మాట్లాడి ఆపరేషన్ విజయవంతం చేయాలని వైద్యులను కోరడం జరిగింది.
సైదాపేట మునిమోక్షితకి గత 5 సంవత్సరాల నుంచి తలసేమియాతో బాధపడుతుంది. దానికోసం ఎన్నో దగ్గర ట్రీట్మెంట్కి అప్లై చేశాము. కానీ ఇప్పుడు మనం వీరందరూ స్పందించేసి మళ్ళీ దాన్ని చెన్నైకి ట్రాన్స్ఫర్ చేశారు. చెన్నైలో ఇప్పుడు ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మనం జాయిన్ చేయించాము. దీనికోసము వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోమని చెప్పారు. మనం ఇక్కడ కావలి కృష్ణారెడ్డి సార్ని కలిసి ఇట్లా పాప గురించి చెప్పి ఇట్లా ట్రీట్మెంట్కి ఇంత అయ్యి అవుతుందని చెప్పేసరికి సారు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోమని చెప్పేసి అన్నారు. సార్ గారు స్పందించి వెంటనే మనకి సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేశారు. ఇందుకు ఎం.ఎల్.ఏ సార్కి ధన్యవాదాలు.
ఎంత వచ్చిందన్న?
10 లక్షలు వచ్చింది.
ఎంత మామూలుగా ఆపరేషన్కి?
టోటల్ ట్రీట్మెంట్కి వచ్చేసి 25 లక్షలు. దానిగా మన సీఎం రిలీఫ్ ఫండ్లో 10 లక్షలు సారు మనం రిలీజ్ చేశారు.
Okay.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.